ఫ్రెండ్స్, మరి ఇక్కడ హోరాహోరీగా మిల్క్ టీత్ కిలారి బుల్స్ యొక్క బేరం అయితే జరుగుతుంది. పాల పాలతో ఉన్నటువంటి కిలారి దూడల బేరం హోరాహోరీగా జరుగుతుంది. మరి చూస్తున్నారు కదా ఏ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి బేరం అయితే కుదరలేదు. 1,00,000 రూపాయలు, 1 ల్యాక్ గాని అడిగినారు వాళ్ళు. 1,10,000 అటు ఇటు వస్తే, 1.10కి అటు ఇటు వస్తే ఇస్తామని చెప్తున్నారు. మరి అలానే మన మాచాపురం షేక్ షా వాళ్ళు అన్నవి ఇవి. మరి వారి వీడియో కూడా మనం ఆల్రెడీ కాంటాక్ట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇంకా చూస్తున్నారు, ఇంకా బేరం కూడా చేస్తున్నారు. చూద్దాం ఏ విధంగా వీరి బేరం అయితే తెగిపోతుందో. ఎంత?
రెండు.
పైన ఏమన్నా ఉన్నాయా? ఎంత?
1,02,000.
1,02,000. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కిలారి దూడ హోరాహోరీగా 1,02,000, 1,02,000గా మరి బేరం అయితే తెగిపోయింది. మరి దూడల బేరం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలు అయితే చూడండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.